Welcome back to O D P properties. Friends, మీరు తక్కువ ధరలో టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం అయితే చూస్తున్నట్టయితే ఈ యొక్క house అయితే మీకైతే సరిగ్గా అయితే సెట్ అవుతుందండి. తక్కువ బడ్జెట్లో, అది కూడా మంచి ఏరియాలో కావాలనుకునే వారు తప్పకుండా అయితే ఈ యొక్క వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం మీరు మన వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేసుకోండి మీ యొక్క ఫ్రెండ్స్కి, వాళ్ళు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలానే వీడియోలోకి వెళ్ళిపోతే మనకి ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్లో ప్రజెంట్ అయితే ఒక అపార్ట్మెంట్ అయితే మనకైతే ఉందండి. దీంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేలింగ్ ఉంది. ఇది వచ్చేసి న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. టోలే టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే పన్నెండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ, అంటే ట్వెల్వ్ ఎయిటీ ఎస్ఎఫ్టీతో ప్రజెంట్ అయితే ఒక టూ బిహెచ్కే అనేది మనకైతే సేలింగ్ అయితే వచ్చిందండి. టోటల్ ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉండడం జరుగుతుంది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా మనకి దీంట్లో అయితే వచ్చారు ఇచ్చారు. ఈచ్ ఫ్లోర్లో చూసుకుంటే టూ ఫ్లాట్సే ఉంటాయండి. ఈచ్ ఫ్లోర్కి జస్ట్ టూ పోర్షన్సే ఉండడం అయితే జరుగుతుంది. అది కూడా టూ బిహెచ్కేతో మనకైతే ఉండడం అనేది ఇక్కడ చెప్తున్నారు. టోటల్ వచ్చేసి కేవలం టెన్ ఫ్లాట్స్ టెన్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఫైవ్ ఫ్లోర్స్, ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, మొత్తం కలిపి టెన్ ఫ్లాట్స్ అయితే ఉండడం జరుగుతుంది. Near to schools, hospitals, super markets అన్ని దగ్గరగా ఉంటుందండి. జస్ట్ మనకి విజయవాడ హైవే చూసుకుంటే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుందండి. Vijayawada highway just eight hundred మీటర్స్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి నియర్ హయత్ నగర్లో ప్రెసెంట్ అయితే ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. ఓనర్ అయితే చాలా మంచోడు, మంచిగా అయితే కన్స్ట్రక్ట్ అయితే చేశాడు దగ్గరుండి. ఒకవేళ మీకు ఇల్లు ఇంట్రెస్టెడ్ అయి ఉంటే మన డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరైతే కాల్ కాల్ చేయొచ్చు, సైట్ విజిట్ చేయొచ్చు. ఈ యొక్క ప్రైస్ ఏం చెప్తున్నాడంటే ఓనర్ వచ్చేసి మనకి జస్ట్ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నాడండి. హయత్ నగర్లో ఇంత తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ తక్కువగా దొరుకుతుంది. ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ ఉంది.